జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతి పూజలో కూడా ప్రధానంగా పెట్టుకునేది కలశం. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణాస్మృతాః. కలశంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అదేవిధంగా పవిత్రమైన నదులని మంత్రపూర్వకంగా మనం ఆవాహన చేసుకుంటాం. అంత గొప్పదైన కలశంలో పెట్టేటువంటి కొబ్బరికాయ, దానిపైన పెట్టేటువంటి జాకెట్ ముక్క ఎంతో చక్కగా అలంకారం చేసుకుంటాం. అందుకనే ఈ వీడియోలో మీకు ప్రత్యేకంగా జాకెట్ ముక్కని ఏ విధంగా మనం తయారు చేసుకోవాలి అని చూపిస్తాను. ముందుగా ఒక మంచి కలర్ జాకెట్ ముక్క తీసుకొని నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసేయండి. అలా కుచ్చులు కుచ్చులుగా పెట్టేసి ముడి వేసేయండి. ఈ ముడి వేసేసేసి దీన్ని చక్కగా పక్కన అలా ఉంచుకోండి. చూడటానికి చూడండి ఎంత అద్భుతంగా కుచ్చులు వస్తున్నాయో. ఈ విధంగా మీ జాకెట్ ముక్కను చేసుకోండి. తదుపరి కింద శుభ్రంగా చేసినటువంటి ప్రదేశంలో నీట్గా మీకు ఫోల్డ్కి వచ్చే విధంగా జాకెట్ ముక్కని మరొక జాకెట్ ముక్కని అలా పెట్టేసేయండి. దాంట్లోకి మనం తయారు చేసుకున్న ముందుగా చేసుకున్న ఈ జాకెట్ ముక్కని ఇలా పెట్టేసేసి స్టిఫ్గా ఆ కోణాలు బాగా గట్టిగా లాగండి. మీకు పర్ఫెక్ట్గా మీకు ఒక ప్రొఫెషన్ పంతులు గారు ఏ విధంగా చేస్తారో అదే విధంగా మీకు వస్తుంది. ఈ విధంగా మీరు చక్కగా ఆ జాకెట్ ముక్కని ఫోల్డ్ చేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టిన కొబ్బరికాయకి లో చక్కగా నీళ్లు పోయండి. ఒక రూపాయి కాయను కానీ రాగి నాణెం కానీ వేయండి. పసుపు, కుంకుమ, అక్షతలు, కుదిరితే జవ్వాజీ, వట్టి వేళ్ళు ఇవన్నీ వేసుకొని కలశ స్థాపన చేసుకుంటే భగవంతుడు ఖచ్చితంగా మన మన మొరవింటాడండి. ఇటువంటి మంచి మంచి విషయాల కోసం Hari Kishore one two three two అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.